తీసుకో తీసుకో.
సార్, నా పేరు శివ. నమస్కారం సార్. కువైట్లో కష్టపడుతున్నాను తెలుసుకున్న నా చిన్న వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయంగా అది మన Nara Lokesh బాబు గారు చూసి చెల్లించిపోయి మన కువైట్లో ఉన్న ఎన్ఆర్ఐ మన టీడీపీ సభ్యులకి చెప్పడంతో వాళ్ళు కూడా ఎంతో కృషి చేసి ఈ ఇండియాకి నాకు నా భార్య బిడ్డల దగ్గరికి చేర్చారు. అదేవిధంగా మన మదనపల్లిలో ఉన్న మన ఎన్ఆర్ఐ గారు నా కుటుంబానికి ఆర్థికంగా సాయం చేసి నా కుటుంబానికి కూడా ఎంతో తోడుగా ఉండి నా కుటుంబానికి సాయం చేశారు. అదేవిధంగా వాళ్ళకి మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన Nara Lokesh బాబు గారు వాళ్ళకి మా ఊపిరిని చెప్పు మన chandrababu naidu గారికి వాళ్ళ కుటుంబానికి మేమెంతో రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నాకు సాయం చేసిన ఎన్ఆర్ఐలకి ప్రతి ఒక్కరికి మన Nara Lokesh బాబు గారికి మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఎట్టుంది మా మీ నాన్న ఇక్కడికి వచ్చిన దానికి? ఆనందం.
చూడండి సార్, నా పేరు శివ. మాది ఇట్లా ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర చింతపర్తి గ్రామం. చూడండి సార్, నేను కువైట్కి వచ్చాను, ఏదో బతకాలని వచ్చాను. ఇక్కడ చూస్తే చాలా కష్టంగా ఉంది, ఎడార్లు వేసేసారు. నిన్న ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేశారు. నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను. దానికి ఎంబసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాకపోతే కొంచెం ఇబ్బందులు, అక్కడ చాలా కష్టపడ్డాను. ఇక్కడికి ఆఫీస్ దగ్గరకు వచ్చాను, సార్ వాళ్ళు తీసుకొచ్చారు. కొంచెం కాకపోతే వాళ్ళు సాయం చేశారు. నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి అగసాట్లు పడి ఇక్కడ చేరుకున్నాను సార్. సార్ వాళ్ళు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను. కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము, తినడానికి తిండి, మంచి చెడ్డ అన్ని వాళ్ళే చూస్తున్నారు సార్. ఇక్కడ నుంచి ఇండియా పంపించేదాకా సార్ వాళ్ళదే బాధ్యత అని చెప్పారు. నీ మీద కనీసం ఏమీ ఇబ్బంది లేకుండా నీకు క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్. అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళకందరికీ నమస్కారం సార్. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.